తెలంగాణకే karimnagarను తలమానికంగా పర్యాటకంగా నిలిపేందుకు బీఆర్ఎస్ పాలనలో చేపట్టిన మానేరు రివర్ ఫ్రంట్ నిర్మాణ పనులు జోరందుకున్నాయి. బీఆర్ఎస్ పాలనలో చకచకా సాగిన పనులు కాంగ్రెస్ పాలనలో బ్రేక్ పడ్డంతో karimnagar వాసుల మదిలో సవాలక్ష అనుమానాలు మొదలయ్యాయి. అసలు ప్రాజెక్టు నిర్మిస్తారా లేక నాకేంటిలే అనుకుంటారా అనుకుంటున్న సమయంలో స్పందించిన మంత్రి పొన్నం ప్రాజెక్టును పూర్తి చేస్తామని ప్రకటించడంతో karimnagar వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరోసారి స్పీడందుకోనున్న మానేరు రివర్ ఫ్రంట్ పనులపై స్పెషల్ రిపోర్ట్.
స్వరాష్ట్రంలో తొలిసారి సీఎంగా గద్దెనెక్కిన కేసీఆర్ తనకు ఉద్యమంలో ఆది నుంచి అండగా నిలిచిన karimnagarను అభివృద్ధి చేసేందుకు వందలాది కోట్ల రూపాయలను వెచ్చించారు. ఎల్ఎండి దిగువన మానేరు వాగును గుజరాత్లోని సబర్మతి రివర్ ఫ్రంట్ తరహాలో పర్యాటకంగా తీర్చిదిద్దేందుకు మానేరు రివర్ ఫ్రంట్ నిర్మించాలని సూచించారు. కేసీఆర్ ఆలోచనకు కార్యరూపం తీసుకురావడంలో మాజీ మంత్రి, ప్రస్తుతం karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్, మాజీ ఎంపీ వినోద్ కుమార్లు చర్యలు చేపట్టారు. సుమారు 400 కోట్ల రూపాయలతో చేపట్టిన మానేర్ రివర్ ఫ్రంట్ పనులకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ గత 2022 మార్చి మాసంలో శంకుస్థాపన చేశారు. ప్రాజెక్టు నిర్మాణం కోసం మొదటి దశ కింద 310 కోట్లు కేటాయించగా అందులో 3.7 కిలోమీటర్ల పనులకు 308 కోట్లతో టెండర్లు పూర్తి చేశారు. పర్యాటక సుందరీకరణ పనులకు 100 కోట్లు కేటాయించగా 90 కోట్లకు టెండర్ నోటిఫికేషన్ ఇచ్చారు. 24 నెలల గడువుతో ఎస్ఎల్ఆర్ అనే నిర్మాణ సంస్థ కాంట్రాక్టు పనులు దక్కించుకొని తీగల వంతెన నుంచి ఎల్ఎండి గేట్ల వరకు మొదటి దశ రివర్ ఫ్రంట్ పనులు చేపట్టింది.
ఈ ప్రాజెక్టులో మొదటి దశలో ప్రస్తుతం ఎల్ఎండి గేట్ల నుంచి 3.7 కిలోమీటర్ల మేర నదికి ఇరువైపులా 16 అడుగుల ఎత్తు వరకు భారీ సిమెంటు ప్రహారీతో పాటు మట్టి కట్టలు నిర్మించారు. నీళ్లు నిల్వ చేసేందుకు అడుగు భాగాన్ని 3 మీటర్ల లోతుకు చదును చేశారు. నీటి మట్టం నుంచి రెండు దిక్కల 4.8 మీటర్ల ఎత్తులో పాదచారులు నడిచేలా రోడ్లు, పర్యాటకులు కూర్చుని వీక్షించేలా సీట్లు ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకున్నారు. మట్టి కట్టలకు రివిట్మెంటు, రోడ్ల నిర్మాణ పనులు కూడా మొదలుపెట్టారు. ఇప్పటికే మానేరు నదిపై 148 కోట్లతో కేబుల్ బ్రిడ్జ్ నిర్మాణం కూడా పూర్తయింది. దానిపై 76 కోట్లతో డైనమిక్ లైటింగ్ సిస్టమ్, అప్రోచ్ రోడ్లు కూడా ఏర్పాటు చేశారు. ఇంతలోనే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారాన్ని కోల్పోయి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో మానేరు రివర్ ఫ్రంట్ నిర్మాణ పనులకు బ్రేక్ పడ్డట్టయింది. గత అసెంబ్లీ సమావేశాల్లో మాజీ మంత్రి, స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఈ అంశాన్ని లేవనెత్తారు. మానేరు రివర్ ఫ్రంట్కు నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. ఇక ఇప్పటికే 70% పనులు పూర్తయ్యాయని, మిగతా 30% పనులు పూర్తి చేస్తే పర్యాటకులను ఆకర్షించడంతో పాటు ప్రభుత్వానికి ఆదాయం వచ్చే అవకాశం ఉందని, అలాంటి ఈ ప్రాజెక్టును పెండింగ్లో ఉంచకుండా నిధులను కేటాయించాలని, కేటాయించి పూర్తి చేయాలని కోరారు.
అప్పుడు కేసీఆర్ గారి ప్రభుత్వం ప్రపంచ స్థాయి పర్యాటకులను తెలంగాణ రాష్ట్రం వైపు ఆకర్షించి చేయాలని చెప్పేసి అప్పుడు ప్రభుత్వం ఒక రెండు గొప్ప ప్రాజెక్టులు ఇచ్చుకున్నారు అధ్యక్ష. ఒకటి మూసీ రివర్ ఫ్రంట్, ఒకటి మానేరు రివర్ ఫ్రంట్. ఈ రెండు ప్రాజెక్టు టేకప్ చేశారు అధ్యక్ష. దాంట్లో భాగంగా సౌత్ ఇండియాలో ప్రప్రథమంగా ఒక కేబుల్ బ్రిడ్జ్ ఆల్రెడీ ఈ మానేరు రివర్ ఫ్రంట్లో భాగంగా స్టార్ట్ చేసింది అధ్యక్ష. దాని తర్వాత 450 కోట్లతోటి అప్రూవల్ తీసుకున్నాం, టెండర్ ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది అధ్యక్ష. అలా ఇరిగేషన్ మరియు R&B మరియు టూరిజం మూడు డిపార్ట్మెంట్ ద్వారా ఒక మానేరు రివర్ ఫ్రంట్ స్టార్ట్ చేయడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మూసీ రివర్ ఫ్రంట్ను టేకప్ చేద్దామని చెప్పారు అధ్యక్ష. నేను ఇక్కడ ఫైనాన్స్ మినిస్టర్ గారు ఉన్నారు, వారిని కూడా రిక్వెస్ట్ చేస్తాను అధ్యక్ష. ఎలాగైతే మూసీ రివర్ ఫ్రంట్ మీరు కొత్తగా స్టార్ట్ చేస్తారో already existing project almost all 70% works complete అయిపోయినాయి. మిగతా 30% కంప్లీట్ చేస్తే అది రాష్ట్రానికి కూడా ఒక పర్యాటకులు ఆకర్షితంగా ఉంటుంది, మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా రెవెన్యూ క్రియేట్ అవుతుంది. కాబట్టి ఆ ఒక పెండింగ్ వర్క్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో ఆల్రెడీ దాని మీద సబర్మతి రివర్ ఫ్రంట్ స్టడీ చేయడం జరిగింది అధ్యక్ష. సౌత్ కొరియాలో ఉన్న యోసో కూడా వేయడం జరిగింది అధ్యక్ష. ఆల్మోస్ట్ టెండర్ అయిపోయింది, వర్క్ కూడా స్టార్ట్ అయింది అధ్యక్ష. సో 70% వర్క్ కంప్లీట్ చేసినారు, దాన్ని మళ్ళీ ఈ మధ్యన ఆపమని చెప్తున్నారట. సో మనకు దాన్ని కంప్లీట్ చేస్తే అది అసెట్ అవుతుంది, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అసెట్ అవుతుంది. సో దాన్ని పెండింగ్ ప్రాజెక్ట్ ఉండకుండా ఎలాగైతే మూసీ రివర్ ఫ్రంట్ కంప్లీట్ చేస్తానని మీరు అనుకున్నారో దీన్ని కూడా బడ్జెట్లో నిధులు కేటాయించి మిగిలిన 30% వర్క్స్ కూడా కంప్లీట్ చేయాలని చెప్పేసి నా ఫైనాన్స్ మినిస్టర్ గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. దాని కూడా నిధులు కేటాయించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
తెలంగాణకే తలమానికంగా నిలిచే మానేరు రివర్ ఫ్రంట్ పనులను కాంగ్రెస్ ప్రభుత్వం పెండింగ్లో పెట్టడం బాధగా ఉందంటున్నారు karimnagar వాసులు. రివర్ ఫ్రంట్ పూర్తయితే ఉపాధి అవకాశాలు పెరిగే అవకాశం ఉంటుందని కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకుని పనులు పూర్తి చేయాలని కోరుతున్నారు.
ఇక్కడ ఏంటంటే గత ప్రభుత్వంలో మాజీ మంత్రివర్యులు గంగా కమలాకర్ గారి లక్ష్యంతో ఇక్కడికి ఏంటంటే మానేరు రివర్ ఫ్రంట్ తీసుకురావాలని, karimnagar ఒక పెద్ద కేంద్రీకృతం చేయాలనేది కమలాకర్ అన్న పట్టుదలతోని కేసీఆర్ ముఖ్యమంత్రి గారిని సంప్రదించి ఎంబడే 120 కోట్లతోని మానేరు రివర్ ఫ్రంట్ స్థాపించి దీన్ని ఇమ్మీడియట్లీ చేయాలని అన్నగారు ఆ రోజు అంటే గత ప్రభుత్వంలో అన్నగారు ప్రారంభించారు. ఇప్పటికీ ఈ ప్రభుత్వంలో అంటే వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వంలో పనులన్నీ పెండింగ్ అయిపోయినాయి. మానేరు రివర్ ఫ్రంట్ అతిగతి లేకుండా అయిపోయింది, మళ్ళీ కేబుల్ బ్రిడ్జ్ లైటింగ్ లేదు, లైటింగ్ వ్యవస్థ మొత్తం అధ్వానం అయిపోయింది, పట్టించుకున్న నాదుడు లేడు, అస్తవ్యస్తంగా మారిపోయింది కేబుల్ బ్రిడ్జ్ను. ఇమ్మీడియట్లీ తొందరగా అది తొందరలోనే ప్రభుత్వం దీన్ని చొరవ తీసుకొని దీనికి ఇమ్మీడియట్లీ మళ్ళీ పనులను పూర్తం చేయాలని కోరుచున్నాము. స్థానిక వాసునిగా నేను కోరుచున్నాను.
గత ప్రభుత్వంలో మానేరు రివర్ ఫ్రంట్ తీసుకురావడం జరిగింది. దానికి అనుబంధంగా కేబుల్ బ్రిడ్జి పూర్తయింది. ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం మానేరు రివర్ ఫ్రంట్ త్వరగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చి యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని, అలాగే నగరంలో ఉన్న ప్రజలకు ప్రకృతి పరంగా తీర్చిదిద్ది పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని మేము కోరుతున్నాము. గత ప్రభుత్వంలో కమలాకరణ కృషి వల్ల కేబుల్ బ్రిడ్జి పూర్తి అయింది కాబట్టి ఇప్పుడు ఈ మానేరు రివర్ ఫ్రంట్ త్వరగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాల్సిందిగా స్థానికంగా మేమందరం ప్రజలందరం కోరుకుంటున్నాము.
karimnagar జిల్లాకి తలమానికంగా ఉన్నటువంటి గత ప్రభుత్వంలో తీసుకొచ్చిన రివర్ ఫ్రంట్ను ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ పూర్తి స్థాయిలో పని కంప్లీట్ చేస్తే karimnagar కే పర్యాటక కేంద్రంగా రూపు చెందుతుంది మరియు ఉపాధి అవకాశాలు కూడా మెండుగా కలుగుతాయని కోరుకుంటున్నా. ఇప్పుడు ఉన్న ప్రభుత్వము దీనిని పూర్తి బడ్జెట్ కేటాయించి కంప్లీట్ చేయవలసిందిగా కోరుచున్నాను.
తెలంగాణకే ఒక తలమానికంలాగా ఉన్నది. అదేవిధంగా karimnagar పట్టణానికి కూడా చాలా పర్యాటకులు రావడానికి ఇది ఒక కేంద్ర బిందువు లాంటిది మానేరు రివర్ ఫ్రంట్. గత ప్రభుత్వం సుమారు 300 నుంచి 400 కోట్లు ఫస్ట్ ఫేజ్ కింద కేటాయించి 70% పనులు పూర్తయినాయి. ఇంకా ఒక 20% పనులు పూర్తిగానున్నాయి. ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. karimnagar పట్టణానికే కాకుండా తెలంగాణకే ఈ కేబుల్ బ్రిడ్జ్, అదేవిధంగా నగరానికి ఆనుకున్నటువంటి మానేరు రివర్ ఫ్రంట్ కూడా ఒక పర్యాటక కేంద్రంగా ఉంటుంది. కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మిగతా ఫేజ్ 2, ఫేజ్ 3 అని ఒక 300-400 కోట్లు కేటాయించి మానేరు రివర్ ఫ్రంట్ పూర్తి చేసి తెలంగాణలోనే karimnagar కు ఒక రివర్ ఫ్రంట్, ఒక కేబుల్ బ్రిడ్జి అత్యంత సుందరంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాజెక్టును పూర్తి చేయాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
అయితే మానేర్ రివర్ ఫ్రంట్ నిర్మాణంపై మంత్రి పొన్నం స్పందించారు. ఫేజ్ 1 దశలో 72% పనులు పూర్తయ్యాయని, ఫేజ్ 2లో మానేర్ బండ్ నుంచి బ్రిడ్జ్ వరకు లేటెస్ట్ గా శాంక్షన్ వచ్చిందన్నారు. ఇందుకోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వం 100 కోట్లు కేటాయించినప్పటికీ 30 కోట్ల రూపాయలు మాత్రమే మంజూరు చేసిందని, ఇందులో 5 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చయ్యాయన్నారు. ఇప్పుడు వర్షాకాలంలో వర్షాలు పడి ఇప్పటి వరకు జరిగిన పనులు చెడిపోకుండా త్వరితగతిన పూర్తి చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. ఇందుకు కావలసిన నిధులను కేటాయించి మానేర్ రివర్ ఫ్రంట్ పనులు వేగవంతం చేసి త్వరలోని ప్రాజెక్టును పూర్తి చేస్తామన్నారు.
మానేరు రివర్ ఫ్రంట్కి సంబంధించి ఫేజ్ 1లో దాదాపు 72% పనులు పూర్తయినాయి. ఫేజ్ 2కి సంబంధించి మానేరు బండ నుంచి ఇక్కడుండే బ్రిడ్జ్ వరకు కూడా లేటెస్ట్గా శాంక్షన్ వచ్చింది. అందులో బండు నుంచి కింద వచ్చేటువంటి ట్యాంక్ వరకు కూడా డ్రైనేజీ సిస్టానికి సంబంధించి కూడా అందులో కాంపోనెంట్ ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఆ విధంగా మరి తొందరగా, ఎందుకంటే వర్షాకాలం వచ్చినట్టయితే ఇప్పటివరకు నిర్మించేటువంటి పనులకు నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి తొందర తొందరగా వాటిని కూడా పూర్తి చేయమని చెప్పడం జరిగింది. దాంతోపాటుగా టూరిజం ప్రాజెక్టు కింద కూడా అక్కడ ఆ ప్రాంతంలో అభివృద్ధి చేయాలని 100 కోట్ల రూపాయలు గతంలో నిధులు విడుదల చేసినారని చెప్పినారు. ఇప్పుడు అందులో 30 కోట్లు మాత్రమే శాంక్షన్ చేసినారు. అందులో 5 కోట్లు మాత్రమే ఖర్చు చేయనటువంటి ఒక నివేదిక ఇచ్చినారు. దాన్ని కూడా మా ప్రభుత్వం తరఫున వెంటనే మిగతా నిధుల కేటాయింపు కావచ్చు, పనుల వేగవంతానికి సంబంధించినటువంటి తగిన చర్యలు తీసుకొని తొందరలో ఆ ప్రాజెక్టు పూర్తి చేయడానికి మా యొక్క బాధ్యతగా కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవద్దామని కోరుతా ఉన్నాం.
ఇక తీగల వంతెన కింది భాగంలో మానేరు తీరం ఉండడంతో ఇక్కడ మానేరు రివర్ ఫ్రంట్ నిర్మించడం ద్వారా karimnagar కొత్త శోభను సంతరించుకోనుంది. మానేరు రివర్ ఫ్రంట్ నిర్మాణంపై కాంగ్రెస్ ప్రభుత్వం సానుకూలంగా స్పందించడంతో karimnagar వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మాటలతో సరిపెట్టకుండా త్వరితగతిన పనులు చేపట్టి పూర్తి చేయాలని కోరుతున్నారు.